శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, మంగళవారం, మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, అమావాస్య ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, పుబ్బా నక్షత్రం రాత్రి మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు, వర్జం ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాల నుండి పదకొండు గంటల మూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు, రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి త్రిశూల్ ధూపం పొడి. ఇది ఇంట్లోనూ లేదా వ్యాపార ప్రదేశాల్లోనూ ధూపంగా వేయండి. తరచుగా ఇంట్లో లేదా వ్యాపార ప్రదేశాలలో గొడవలు, గందరగోళము, మానసిక అప్రశాంతత ఏర్పడుతున్నప్పుడు, ఇంట్లోని వారికి తరచుగా అనారోగ్యాలు ఏర్పడుతున్నప్పుడు, అవకాశాలు చేజార్చుకుంటున్నట్లయితే ప్రతి మంగళవారము, శుక్రవారము, ఆదివారము ఈ ధూపం పొడితో ఇంట్లోనూ లేదా వ్యాపార ప్రదేశాల్లోనూ ధూపం వేయండి. మేషరాశి. పనులు నత్తనడకన సాగుతాయి. ఇంటా బయట చికాకులు ఎదురైనా అధిగమిస్తారు. వృషభ రాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. వివాదాలకు దూరంగా ఉంటారు. మిథున రాశి. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. దూర ప్రాంతాల నుండి శుభవార్త వింటారు. కటక రాశి. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. సింహరాశి. శ్రమ పడ్డా ఫలితం కనిపించదు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు.
కన్యారాశి, రాబడి కంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. పనులలో ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. తులారాశి, కొత్త వ్యక్తులు పరిచయమై నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వృశ్చిక రాశి, మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. ఉద్యోగాలలో ఒడిదొడుకులు తొలగుతాయి. ధనస్సు రాశి, వివాహ ప్రయత్నాలకు అనుకూలమైన కాలం. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. మకర రాశి, పనులలో విజయం సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. కుంభరాశి, ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. మీనరాశి, పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు.